శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివగోత్రవస్య గోత్రభవయః శివగోత్రభవస్య యజమానమేస్య కాట్నపల్లి బాపురెడ్డి నామధేయస్య సావుకారి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదసిద్ధిరస్తోద. బాపురెడ్డి పుట్టినరోజు సందర్భేన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యో నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కాట్నపల్లి బాపురెడ్డి గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించేవారు సావుకారి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటి ఉండాలని కోరుకుంటూ కాట్నపల్లి బాపురెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.